హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shyam Sundar. A B T T V editor in chief Alluri Saketa Ramasharma గారు వివిధ సామాజిక దృశ్యాలను, మానవ స్వభావాలను అధ్యయనం చేసి ఆవిష్కరించిన కథల శ్రవణ రూపమే రామశర్మ కథలు. అందులో భాగంగా ఈరోజు అన్న కథ విందాం. సామాజిక రాజకీయ రంగాలకు చాలామంది మొదట్లో చిత్తశుద్ధితోనే వస్తారు. అనుభవాలు అవకాశవాద రాజకీయాలని, అవకాశాలు అవినీతిని నేర్పిస్తాయి. పాఠశాల జీవితానికి ఆ రోజుతో వీడ్కోలు చెప్పి కాలేజీ లైఫ్లోకి అడుగు పెడుతున్న రోజులవి. పదవ తరగతిలో తనకి వచ్చిన ర్యాంకుకి ప్రైవేట్ కాలేజీలు ఎదురుకట్నం ఇవ్వడానికి సిద్ధపడ్డా కాదనుకుని మా టౌన్ గవర్నమెంట్ కాలేజీలోనే ఇంట్లో అమ్మా నాన్నల్ని ఎలాగోలాగా ఒప్పించి ఎంపీసీలో చేరాను. అంత మంకుపట్టు పట్టి ఆ కాలేజీలో చేరటానికి కారణం ఆ కాలేజీ సీనియర్ ప్రకాష్ అన్న. ప్రకాష్ అన్న అంటే టౌన్లో తెలియని వారు లేరు. విద్యార్థి నాయకుడైనా టౌన్లో అతను ఎదిరించని అన్యాయం లేదు. ముక్కుసూటిగా ప్రశ్నించటం, ఎదిరించటం, న్యాయం కోసం ఎంతకైనా తెగించటం అనేది అన్న దగ్గర నేర్చుకున్న అన్న నాకే కాదు, ఎందరికో రోల్ మోడల్. నాకు చిన్నప్పటి నుంచి అన్న అంటే పిచ్చి. అన్న ఫోటో ఒకటి నా బస్ పాస్లో ఎప్పుడూ ఉండేది. ఒకరోజు అన్నను డైరెక్ట్గా కలిసే అవకాశం వచ్చింది.
నూటికో కోటికో ఒక్కరు, ఎప్పుడో ఎక్కడో పుడతారు.
పాట రేడియోలో సన్నగా వినపడుతోంది. అవును, జీవిస్తే అన్నలా జీవించాలి. వ్యక్తిగత జీవితం అనేది లేని నాయకుడు. అణువణువున దేశభక్తి, సామాజిక చింతన, చుట్టూ ఎప్పుడూ పది మంది వివిధ సమస్యలు ఏకరువు పెడుతుంటే విరామం లేకుండా విసుగు చెందకుండా స్పందించటం సమ్మోహనపరిచే వ్యక్తిత్వం. అది నా జీవితంలో మర్చిపోలేని రోజు. తిరుపతి వెంకన్న దర్శనం కన్నా అది నాకు చాలా పవిత్రమైన రోజు. నిజంగానే ఆ రోజుతో నా జీవితం కొత్త మలుపు తిరిగింది. స్టూడెంట్ యూనియన్ విషయాల్లో యాక్టివ్ అయ్యాను. చదువు వంటబట్టడం మానేసింది. అన్నతో చనువు పెరిగింది. ఎంపీసీ వద్దు రాఘవ, మనలా సమాజానికి సేవ చేసేవాళ్లు సిఈసి తీసుకుంటే చదువు తేలికగా అవుతుంది. అకౌంటెన్సీకి ఎప్పటికీ డిమాండ్ ఉండే సబ్జెక్టు. ఆ విషయం ఇంట్లో వాళ్ళకి చెప్పకుండానే గ్రూప్ చేంజ్ చేసుకున్నాను. క్రమంగా నాకు ఇంట్లో వాళ్ళకి దూరమై దూరం పెరిగింది. వాళ్ళు నా గురించి పడే ఆందోళన చాదస్తంగా, తిరోగమనంగా అనిపిస్తుంది. జగదీష్ చంద్రబోస్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య స్థానంలో చెగోవేరా చేరాడు. చెగోవేరా కన్నా పెద్ద స్థానం అన్నది. కొట్టడం, కొట్టించుకోవడం, ఉద్యమాలు, తగలబెట్టడాలు, దురుసు మాటలు, దూకుడు వ్యవహారాలు, లాఠీ దెబ్బలు. ఇక నాపై రౌడీ షీటర్ బుక్ అవడం ఒక్కటే తరువాయి. తెగించిన వాడికి తెడ్డేలింగం సామెతలుగా తయారయ్యాను నేను. ప్రకాష్ అన్న బాడీలో ఎక్కడో బుల్లెట్ ఉందని చెప్తూ ఉంటారు.
ఆయన త్యాగం ముందు, వీరత్వం ముందు మేమంతా ఎంత. అన్న ఆట పాట ఆ ఊపే వేరు. కానీ అన్న త్యాగాల ఉద్యమాల పాటలకి గిట్టుబాటు ఉందని ఉద్యమాల ఊపిలోకి యువతను రెచ్చగొట్టి వారి చదువులు చెడగొట్టే క్రమంలో వ్యక్తిగత ప్రయోజనాలు ఉన్నాయని మెల్లిమెల్లిగా అర్థమవుతోంది. రహస్యంగా బినామీ పేర్ల మీద కొన్న కోట్ల ఆస్తులు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. నా మనసు గాయపడింది. దగాపడ్డ తమ్ముళ్ళు నాలా ఎందరో. ఐఏఎస్ అయ్యే టాలెంట్ ఉండి అన్ని అవకాశాలని అన్నమోజులో వదులుకున్నాము. ఇప్పుడు అయ్యా ఎస్ అంటూ బంట్రోతు జీవితం గడపలేము. రోజు రోజుకి నిరాశ నిస్పృహలు ఆవరించడం మొదలుపెట్టాయి. చేతులు పూర్తిగా కాలిపోయాయి. మెదడు ఎప్పుడో మొద్దుబారిపోయింది. ఇంట్లో వాళ్ళు నా మీద ఆశలు వదులుకున్నారు. మానసికంగా ఇప్పుడు వాళ్ళకెంతో దూరంలో ఉన్నాను. నేనే చాలా దూరం వచ్చేశా. నా భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. మళ్ళీ ఇప్పుడు అన్నే నాకు ఆదర్శమయ్యాడు. ఎక్కడ పోగొట్టుకున్నానో అక్కడే వెతుక్కోవాలి. మెల్లమెల్లగా నాయకుడిగా ఎదిగా పోరాటాలు మాని తగవులు తీర్చే సెటిల్మెంట్ల పెద్ద మనిషిని అయ్యాను. మా కుల సంఘాలకు పెద్ద మనిషిని నేనే. కులరహిత సమాజ సమాజంపై వేదికలు, సెమినార్లపై ప్రసంగాలు నావే. నా మతానికి ధర్మానికి అన్యాయం జరుగుతోందని ఆవేదనతో అరిచి రెచ్చగొట్టేది నేనే. పరాయి మత ప్రార్థన మందిరాలకు వెళ్లి ప్రార్థనలు చేసే సెక్యులర్ని నేనే. హైటెక్ ఇళ్ళు, చుట్టూ అనుచర వర్గం, డబ్బు, పరపతి, పిల్లా జల్లా. కానీ లేనిదల్లా మనశ్శాంతి ఒక్కటే. అవినీతి అంటువ్యాధి ప్రకాష్ అన్న ఎక్కడంటించుకున్నాడో గాని నాకు గట్టిగానే అంటించాడు. నా నుంచి ఈ అవినీతి వైరస్ ఎంతమందికి వ్యాపించిందో నాకు తెలియదు. స్వార్థం ప్రతి మనిషిలో ఉంటుంది. పిల్లికి బిచ్చం వేయని వాళ్లు మన చుట్టూ కోకొల్లలు. కానీ పెద్ద మనిషిలా నటిస్తూ సామాజిక సేవ ముసుగులో అనాథల్ని, అభాగ్యుల్ని, స్త్రీలని, పిల్లల్ని, ప్రకృతి వైపరీత్యాలను, ప్రమాదాలకు గురైన వారిని అడ్డం పెట్టుకుని వివిధ మార్గాల ద్వారా దేశ విదేశాల దాతల నుండి, ప్రభుత్వాల నుండి, చివరకు విరాళాల నుంచి సేకరిస్తూ సగానికి సగం మింగేస్తూ మిగిలిన రెండొంతుల్లో ఒక వంతు నొక్కాల్సిన నోర్లు నొక్కేందుకు పైరవీలు చేస్తూ మిగిలిన భాగాన్ని మొక్కుబడిగా పంచుతూ ఏదో తన కష్టాన్ని పంచుతున్నట్లు, తన తాతలిచ్చిన ఆస్తిని పంచుతున్నట్లుగా త్యాగపురుషుడిలా కబుర్లు చెప్పి దేవుడికి ప్రత్యామ్నాయంగా పేరు గడించాలంటే ఎంత గుండె ధైర్యం కావాలి, ఎన్ని తెలివితేటలుండాలి, ఇందులో ఉండే కిక్కు ఎన్ని ఓట్కాలు కొడితే వస్తుంది. సామాజిక రాజకీయ రంగాలకు చాలామంది మొదట్లో చిత్తశుద్ధితోనే వస్తారు. అనుభవాలు అవకాశవాద రాజకీయాల్ని, అవకాశాలు అవినీతి నేర్పిస్తాయి. ఇందులో నా తప్పేముంది? చిత్రగుప్తుడి సాక్షిగా యమధర్మరాజు ముందు చిత్రమైన తన అంతరంగాన్ని వేదనతో వాదనగా వినిపించాడు రాఘవ. ఏమి కలికాలమో స్వామి! నిజాయితీగా బతికేవాడు అప్పుల పాలై కట్టలేక అసమర్థుడిగా దోషిగా మిగిలిపోయి నలుగురితో మాటలు పడుతున్నాడు. అంతటా అవినీతి రాజ్యం ఏలుతోంది. ప్రజాస్వామ్యంలో ఐదేళ్ల అధికారానికి నియంతలా మారిపోయి కొందరిని కొటారి చేసుకుని ప్రజాధనాన్ని అడ్డుగోలుగా దోచేస్తున్నారు. ఓడిపోయాక తీరిగ్గా తీహార్ జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు. కానీ ఈ రాఘవ లాంటి దొరకని దొంగలే ఎక్కువ.
వీళ్లలో కొందరు తర్వాతి తరాలకు చరిత్ర పాఠాలై పాఠ్యాంశంలోకి చేరిపోతున్నారు ప్రభు అన్నాడు చిత్రగుప్తుడు. యముండా అంటూ గర్జించాడు ధర్మరాజు రాఘవంక చూస్తూ. నిజమే, సామాజిక రాజకీయ రంగాలకు చాలామంది మొదట్లో చిత్తశుద్ధితోనే వస్తారు. అనుభవాలు అవకాశవాద రాజకీయాల్ని అవకాశాలు అవినీతి నేర్పిస్తాయి. నీ సీనియర్ ప్రకాష్ అన్నది అవకాశవాది, స్వార్థపరుడు అని అర్థమైన తరుణంలో నువ్వు పడ్డ మనోవేదన నిజమే. కానీ నువ్వు మళ్లీ మరో ప్రకాష్లా మారటం స్వయంకృతాపరాధం. చిత్రగుప్త, భూలోక చట్టాల నుంచి ఇలాంటి వాళ్ళు తప్పించుకోవచ్చు, కానీ యమదండం నుంచి కాదు. ప్రస్తుతానికి ఈ కేసును వాయిదా వేస్తున్నాను. ఈ పాపిని ఒక వారం దాకా నా ముందు ప్రవేశపెట్టకండి అన్నాడు యమధర్మరాజు. ఇలాంటి వారికి ఎలాంటి శిక్ష విధించినా తక్కువే, ఏం చేయాలో అంటూ లోపల మదన పడుతున్నాడు యమధర్మరాజు. ఇదండి ఈ వారం అన్న కథ. మరో వారం మరో మంచి కథతో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి ABT TV.